Hi friends, welcome back to Anuloki vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఈ వీడియో ఏంటి అని అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, అంటే నైట్ వరకు ఏం చేసాము ఏంటి అనేది ఉంటుంది. ఇంకా ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఏంటి చీకటిగా ఉందనుకుంటున్నారా? మార్నింగ్ 5:30 అయింది కదా. ఇంకా చెల్లి వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, లోకి వీళ్ళ ముగ్గురు కలిసి అసలు ఫుల్ గోల గోల చేస్తున్నారు ఇంట్లో అయితే. ఇంకా 5:30కే లేచి వాళ్ళు ఇంకా ఆడుకుంటున్నారు. మా హస్బెండ్ ఇంకా అన్నయ్య పిల్లలు వీళ్ళందరూ 5:30కే లేచారు. ఇంకెప్పుడు లేచారో తెలియదు. నేను 5:30కి లేచి చూసేసరికి ఇంకా వాళ్ళు లైట్లు వేసేసుకొని మాట్లాడుకొని ముచ్చట్లు పెట్టుకుంటూ ఇంకా ఏమంటారు వాళ్ళు ఫోన్ చూసుకుంటూ అట్లా చేస్తున్నారు. వీడియో అయితే కంటిన్యూగా చూడండి, స్కిప్ చేయకుండా, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
12.
12. ఇప్పుడు టైం ఎంత అయింది?
5:30.
మరి కొంచెం అన్న ఉందా?
మీరా.
స్కూల్కి పోయేటప్పుడేమో ఎంత లేమన్నా లేవరు, ఇప్పుడేమో లేచింది నా ఫోన్ చూస్తుర్రు మంచిగా. ఈరోజు సెలవుగా అందుక పనుకోండి కొంచెం సేపు. ఏంటి అట్లా నిద్ర రావట్లేదా? ఫోన్ చూస్తే నిద్ర ఎట్లా వస్తుంది? ఇంకా నైట్ చెల్లి వాళ్ళు వచ్చేసరికి 10:15 అయింది. మళ్ళీ వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి తిని ఇంకా ముచ్చట్లు పెట్టుకుంటూ పడుకునేసరికి 12 అయింది. 12 అయినా కూడా మళ్ళీ ఇప్పుడు ఎంత ఎర్లీగా లేచారు, 5:30కే లేచారు. ఇంకా డే అంతా ఏం చేసాము అనేది అయితే ఈ వీడియోలో ఉంటుంది. మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏం చేసాము అనేది స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేసేస్తాను, చూస్తూ ఉండండి. ఇంకా మార్నింగ్ అయితే టీ పెట్టేసుకున్నామండి. అందరం ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా టీ పెట్టేసుకొని టీ తాగిన తర్వాత ఏదైనా వర్క్ చేస్తాం కదా, టీ పెట్టేసుకున్నాము. ఇంకా ఇక్కడైతే టమాటా చట్నీ కానీ పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి పెట్టాము. ఇంకా టీ తాగేసి పిల్లలకు కూడా తాపామన్నమాట. ఇంకా వాళ్ళు ఏది అడిగితే అది తాపాము. వాళ్ళు కూడా బ్రష్ చేసుకొని వచ్చారు. ఇంకా ఎట్లా కూర్చొని తాపుతున్నాను. ఇంకా వాళ్ళతోనే సరదాగా అది ఇది అని మాట్లాడుకుంటూ స్కూల్కి వెళ్తున్నారా ఏంటి అని మాట్లాడుకుంటూ, అంటే మామూలుగా రోజు ఫోన్లో మాట్లాడుకున్నా కూడా అట్లా వాళ్ళని అడుగుతున్నాను అనమాట. అడుగుతూ పాలు తాపాను. ఇంక ఇక్కడైతే దోశలలోకి టమాటా చట్నీ చేస్తున్నానని చెప్పాం కదా. ఇంకా దాంట్లోకి అయితే ఆయిల్ వేసి, జీలకర్ర వేసి, టమాటా వేసి, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు ఇవన్నీ వేసి మగ్గనిచ్చుకుంటున్నాము. ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని. ఇదైతే చాలా సింపుల్గా ఉంటుంది, అందరికి తెలిసే ఉంటుంది కదా టమాటా చట్నీ. అందుకనే నేనైతే రెసిపీ అయితే చూపించలేదు, అంటే ఎలా చేశాను ఏంటి అనేది. ఇంకా ఇందులో అయితే ఇప్పుడు కొన్ని అయితే మేము పల్లీలు వేసుకుంటున్నాము. కొంతమంది నువ్వులు కూడా వేసుకోవచ్చు, కానీ నువ్వులు అయితే మేమేం వేయలేదు. పల్లీలు ఒకటి వేసుకొని కొంచెం వేపుకున్నాము. ఇది వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాం అనమాట.
ఇంకా పల్లి చట్నీ కంటే దోశలలోకి టమాటా చట్నీ చాలా బాగుంటుందండి, టేస్ట్ ఉంటుంది. ఇంకా అందుకనే ఇది చేస్తున్నాం అనమాట. ఇంకా పిల్లలు కూడా తింటారు, ఏదే అంటే టమాటా చట్నీ కూడా తింటారు కదా, అందుకని చేసాము. ఇంక ఇలా మగ్గగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా ఇందులోకి అయితే మిక్సీ పట్టేసుకున్నాము. చల్లారిన తర్వాత ఎల్లిపాయలు వేసి ఇంకా ఉప్పు వేసి మిక్సీ పట్టేసుకున్నాం అనమాట.
హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు. నువ్వెవరు చెప్పు, నువ్వెవరు చెప్పు, నీ పేరేం పేరు చెప్పు. చెప్పవా? సరే హాయ్ చెప్పు మరి, హాయ్ చెప్పు. లే పైకి లే, పైకి లే, నువ్వు మంచిగా చెప్పు, గట్టిగాను.
హాయ్.
ఇటు.
ఇంకా ఇక్కడైతే అల్లం వెల్లిపాయలు గిల్లుతున్నాము ఇద్దరము, నేను అమ్మమ్మ, ఇంకా చిన్నోనితో మాట్లాడుకుంటూ.
ఇందులో నాన్న, ఇందులో ఇందులో అయిపోయిందా? ఇంకా చాలా ఉన్నాయి, ఇవన్నీ గిల్లాలి.
అమ్మ
స్కూల్ పోతున్నావా నువ్వు? పోట్లే.
బడి దొంగవా నువ్వు? స్కూల్ దొంగవా నువ్వు?
స్కూల్ దొంగవా? మరి ఎందుకు పోట్లే? పోట్లే.
చదువుకోవాలి నాన్న.
ఏబిసిలు రాస్తున్నావు కదా మరి.
చదువుకోవాలి, మంచిగా చదువుకోవాలి. అన్నయ్య వైపు చదువుకుంటున్నావు.
అట్లుంటానే.
ఇంకా అల్లం వెల్లిపాయ అయితే 2 వీక్స్కి సరిపోను రుబ్బి పెట్టేసుకుంటాము ఒకేసారి. నిన్న మార్కెట్ పడింది, అక్కడ తీసుకొచ్చి ఇంకా గిల్లుతున్నాం అనమాట. వానితో మాట్లాడుకుంటూ, వాడు ఇంకా ముద్దు ముద్దుగా మాట్లాడతాడు అనేసి వానితో ముచ్చట పెట్టుకుంటూ గిల్లాము.
అమ్మో దడిపిస్తుండు, భయం అవుతుంది. అమ్మా కింద వేస్తుందా? వేయొద్దని చెప్పు. కింద నువ్వు తీద్దావా? వద్దు నాన్న, మంట పుట్టుద్ది, అబ్బు అవుతుంది. ఎక్కడ ఇసేస్తావు? ఓతలు ఇసేస్తావా? మనం కర్రీ ఎట్లా చేస్తాం? కట్ చేద్దామా? ఏం కట్ చేద్దాం? ఇవా కట్ చేయొద్ది, పొట్టు గిల్లాలి కానీ కట్ చేయొద్దు. అయ్యేమో కట్ చేయాలి కానీ అవి ఇప్పుడు అవసరం లేదు మనకి. కట్ చేస్తావా?
ఇంకా ఇక్కడైతే వీళ్ళు చూడండి ఎట్లా కొట్టుకుంటున్నారో, ఒక్క నిమిషం కూడా ఖాళీగా ఉండరు, ఏదో ఒకటి తీట పని చేస్తూనే ఉంటారు. ఫుల్గా అట్లా జోక్ జోక్గా కొట్టేసుకుంటారు, ఇంక ఏదో ఒకటి సీరియస్గా ఎక్కడో దగ్గర తగులుతుంది, ఏడుస్తారు. ఇంక ఇదే పని, సైలెంట్గా ఉండమంటే ఉండరు. ఇంకా వీళ్ళు ఇలా చేస్తున్నారు. ఇంక ఇప్పుడైతే దోశలు వేసేసుకొని వాళ్ళకి పెట్టేయాలన్నమాట పిల్లలకి. ఇందాక చట్నీ చేసాం కదా, చట్నీ చేసి పక్కన పెట్టుకున్నాము, తినే టైంకి దోశలు వేసుకోవచ్చులే అనేది. ఇంక ఇక్కడైతే దోశలు వేసుకుంటున్నాము.
ఇంకా ఈరోజు అంటే ఇంట్లోనే కాబట్టి అంటే నేను వెళ్తున్నాను ఆఫీస్కి, ఇంకా వీళ్ళందరూ ఇంట్లోనే ఉంటారు. ఇంకా చిన్నగా వర్క్ చేసుకున్నాము ఈరోజైతే. అంటే వెళ్ళేది లేదు కదా లోకి ఇంట్లోనే, ఇంకా మా హస్బెండ్, మా అన్నయ్య వీళ్ళందరూ ఇంట్లోనే కాబట్టి స్లోగా చేసుకున్నాము వర్క్ అయితే ఇంట్లో. మార్నింగ్ టిఫిన్ వర్క్ లేట్గా చేసుకొని తిని ఇంకా అట్లా నేను టిఫిన్ చేసేసి నేను ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఇంకా నేను ఈవినింగ్ వచ్చిన తర్వాతనే మళ్ళీ వీడియో అనేది కంటిన్యూ చేశాను అనమాట. ఇంకా ఎందుకనంటే డేలో వాళ్ళు ఏం చేశారు ఏంటి అనేది నేనైతే చూపించలేకపోయాను. ఈవినింగ్ వచ్చిన తర్వాత చూపిస్తున్నాను ఇప్పుడైతే. ఇంకా వీళ్ళు నేను వచ్చిన తర్వాత మాట్లాడుకుంటున్నారు, ఇంకా అట్లా తీసాను అనమాట ఈవినింగ్. ఇంకా పిల్లలకి జీడిపప్పు ఉంటే జీడిపప్పు పెట్టమంటే పెడుతున్నాను. ఇంకా చూడండి చిన్న దాంట్లో ఉన్నా కూడా పెద్ద దాంట్లో తీసుకుంటున్నాడు, వాడంత హుషారు. ఇంకా ఇక్కడైతే ఫిష్ కర్రీ చేశారనమాట, పులుసు కర్రీ. ఇంకా ఇప్పుడే చేశారు, నేను వచ్చేసరికి అయింది, వేడివేడిగానే ఉంది. బాగుంది కదా, కలర్ఫుల్గా అనిపించింది. వీడియో తీయకపోయారా అని చెప్పాను, కానీ ఇంకా తీయలేదు వాళ్ళు. ఇంకా నేనైతే ఇంకా అందుకనే ఇట్లా మామూలుగా చూపిస్తున్నాను. ఇంకా వీడియో అయితే చూస్తూ ఉండండి. ఇంక ఇక్కడైతే బయటికి వెళ్తున్నాము, నేను, విని, చెల్లి, ఇంకా అందరము, అన్నయ్య, సతీష్, అంటే అందరం వెళ్తున్నాము అనమాట, బయటికి వెళ్తున్నాము. ఇంకా ఎందుకనంటే రాఖీలు తీసుకోవడానికని వెళ్తున్నాము. చూస్తూ ఉండండి వీడియో. ఇంకా బయటకు వచ్చిన తర్వాత వీడియో చూపిస్తున్నాను. ఇక్కడ పూలు చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి, బాగున్నాయి కదా. ఎప్పుడూ ఉంటాయండి ఇక్కడ పూలు, డైలీ అమ్ముతారు. ఫెస్టివల్ అప్పుడు కాకుండా డైలీ అమ్ముతారనమాట. ఇంక ఇక్కడైతే రాఖీలు తీసుకుంటున్నాము. జనం అయితే ఫుల్ జనం ఉన్నారు. ఇంకా సీజన్ ఇప్పుడే కదా, అంటే ఇప్పుడే వాళ్ళకి ఇప్పుడే సేల్ అవుతుంది కాబట్టి ఎక్కువ మంది కూడా అసలు చాలా మంది ఉన్నారు జనము. ఇంకా మేమైతే సింపుల్గానే తీసుకున్నాము, ఎందుకంటే ఉంచుకోరు, ఎమ్మటే తీసేస్తారు కదా వన్ డే కాగానే. అందుకనే కొంచెం మరీ ఎక్కువ కాస్ట్లీ కాకుండా మరీ తక్కువ కాకుండా మీడియంలో తీసుకున్నాం అనమాట. ఇంకా అలా అందరం కలిసి బయటికి వెళ్ళి అట్లా మాట్లాడుకుంటూ నడుచుకుంటూ వెళ్ళి అట్లా రాఖీలు తీసుకొని ఇంకా చిన్నగా నడుచుకుంటూ వచ్చాం. పిల్లల్ని అయితే అందరినీ తీసుకొని వెళ్ళాము, వాళ్ళకు కూడా కొంచెం టైం పాస్ అవుతుంది కదా అనేసి. రాఖీలకైతే ఫుల్ రేట్స్ ఉన్నాయండి. ఇంకా ఇప్పుడు రేట్లు ఎక్కువే చెప్తారు. ఇంకా వచ్చేటప్పుడు ఇంకా పాప్కార్న్ కొనుక్కొని ఇంటికి వచ్చేటప్పుడు తిన్నామన్నమాట. వచ్చిన తర్వాత ఇంకా బుడ్డోడు చూడండి, వినీది సతీష్ చేపట్టుకొని నడుస్తున్నాడు, ముద్దుగా అనిపించింది, ఇంకా అందుకని తీసాను. ఇంకా పిల్లలు ఉంటే పని అట్లనే ఉంటుంది, సందడి అట్లనే ఉంటుంది కదా అండి. ఇంకా వీడియో అయితే అంతే. లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.